విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు పట్ల ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. వికసిత భారత్ దార్శనికతకు అనుగుణంగా ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు మైలురాయిగా నిలుస్తుందని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అభిప్రాయపడ్డారు. మరోవైపు Google comes to A P hash tag ఎక్స్లో దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతోంది.
విశాఖలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుపై ప్రధాని మోదీ స్పందించారు. గూగుల్ ఏపీ సర్కారు ఒప్పందంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ మౌలిక సౌకర్యాల కోసం గూగుల్ బహుళ దశల్లో పెట్టుబడి పెడుతుందని మోదీ అన్నారు. వికసిత భారత దార్శనికతకు అనుగుణంగా డేటా సెంటర్ ఏర్పాటు ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేసిన ప్రధాని సాంకేతికతను ప్రజాస్వామీకరించడంలో శక్తిమంతమైందిగా ఉంటుందన్నారు. మన పౌరులకు అత్యాధునిక సాధనాలు అందించడం సహా భారత డిజిటల్ ఆర్థిక వ్యవస్థను మరింత పెంచుతుందని ప్రధాని ట్వీట్ చేశారు. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఎక్స్లో మోదీని ట్యాగ్ చేస్తూ చేసిన పోస్టుకు ప్రధాని మోదీ స్పందించారు. విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు మైలురాయిగా నిలుస్తుందని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీతో మాట్లాడడం సంతోషంగా ఉందన్న పిచాయ్ భారత్లోని సంస్థలు, వినియోగదారులకు సాంకేతికత చేరువ చేస్తామని వెల్లడించారు. గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని, సముద్ర గర్భంలో కేబులింగ్ ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. భారీ ఎత్తున విద్యుత్ మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నామని, ఏఐ ఆవిష్కరణలు వేగవంతం చేయనున్నట్లు పిచాయ్ వెల్లడించారు. Okay Google synchronise for Viksit Bharat అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆసక్తికర పోస్ట్ చేశారు. ఓకే గూగుల్ అనేది గూగుల్ అసిస్టెంట్ను ప్రారంభించే వాయిస్ యాక్టివేటెడ్ ట్రిగ్గర్. ఈ ట్రిగ్గర్ను వాడి చంద్రబాబు పెట్టిన పోస్ట్ ఆకట్టుకుంటోంది. Google comes to A P hash ట్యాగ్తో చేసిన పోస్టులో ఆయన పలువురు ప్రముఖులకు ట్యాగ్ చేశారు. గూగుల్ ఏఐ హబ్ ఒప్పందం జరిగిన ఈ రోజు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీ తెలిపారు. ఈ ప్రాజెక్టులో గూగుల్తో కలిసి భాగస్వామి కావడం గర్వకారణంగా ఉందని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. విశాఖలో దేశంలోనే అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ ప్రాంగణం నిర్మించనుండడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. Deep learning, neural network training, భారీ స్థాయి ఏఐ మోడల్ ఇంటర్ఫేస్కు అవసరమైన టీపీయూ, జీపీయూ ఆధారిత కంప్యూట్ పవర్కు వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు. వైద్యం, వ్యవసాయం, లాజిస్టిక్స్, ఆర్థిక రంగాల్లో తలెత్తే సమస్యలకు ఏఐ ద్వారా పరిష్కారాలు చూపేందుకు అనువైన వాతావరణం కల్పిస్తుందని గౌతమ్ అదానీ వివరించారు. భారతదేశ ఏఐ విప్లవంలో సంక్లిష్టమైన సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన టూల్స్ తయారు చేయడంలో భాగస్వామి కావడం గౌరవంగా భావిస్తున్నామని ఎక్స్లో పోస్ట్ చేశారు. Google comes to A P hashtag ఎక్స్లో దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతోంది. గూగుల్ ఏపీ హ్యాష్ ట్యాగ్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి చంద్రబాబు, లోకేష్, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ సమక్షంలో గూగుల్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందంపై నెటిజన్లు స్పందిస్తున్నారు.